మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ Telugu స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Telugu Bigg Boss season four రసవత్తరంగా సాగుతుంది. మొదట ఈ సీజన్లో కంటెస్టెంట్స్ ఏమాత్రం బాగా లేరంటూ విమర్శలు వ్యక్తమయ్యాయి. కానీ ఇప్పుడు ఉన్నవారితోనే ఆసక్తికరంగా షోను మార్చడంలో బిగ్ బాస్ నిర్వాహకులు సిద్ధమవుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా సేఫ్ గేమ్ ఆడుతున్న ఈ సమయంలో శని మరియు ఆదివారాల ఎపిసోడ్స్లో నాగార్జున ఇంటి సభ్యుల మధ్య పుల్లలు పెడుతూ అందర్నీ ఎక్కడికక్కడ చీల్చి వదిలేశాడు. ఇక బిగ్ బాస్ రెండవ వారంలో డబుల్ ఎలిమినేషన్ అంటూ శనివారం ప్రకటించి మొదటి రోజు కరాటే కళ్యాణిని, రెండవ రోజు మరొకరిని ఎలిమినేట్ చేస్తానంటూ నిన్నటి ఎపిసోడ్ ప్రారంభించిన నాగార్జున చాలా ఇంట్రెస్టింగ్గా ఎలిమినేషన్ ప్రక్రియ నిర్వహించడం జరిగింది. ఎలిమినేషన్కు సంబంధించి మొదట లీక్ అయినా కూడా ఆసక్తికరంగా సాగింది. హారిక ఎలిమినేట్ అవుతుంది, కానీ అది ఫేక్ ఎలిమినేషన్ అంటూ ముందే ప్రచారం జరిగింది. గత సీజన్లో రాహుల్ మాదిరిగా ఆమెను ఎలిమినేట్ చేసి సీక్రెట్ రూమ్కు తీసుకువెళ్లి ఆ తర్వాత మళ్ళీ రీఎంట్రీ ఇప్పిస్తారని భావించారు. కానీ అంత దూరం వరకు వెళ్ళలేదు. ఎలిమినేషన్ డ్రామా చాలా ఇంట్రెస్టింగ్గా సాగి చివరకు మోనాల్ మరియు దేత్తడి హారిక ఉన్న సమయంలో ఇంటి సభ్యులు వారిని పంపించేందుకు గాను ఎంపిక చేయాల్సి ఉంటుంది. అనగా ఏడుగురిలో ముగ్గురు మోనాల్ వెళ్ళాలి అన్నారు, నలుగురు మాత్రం దేత్తడి హారిక వెళ్ళాలి అంటూ చెప్పారు. దాంతో హారిక ఎలిమినేషన్ అయింది అంటూ నాగార్జున ప్రకటించాడు. అన్నీ సర్దేసుకుంది, చకచక హౌస్ నుండి బయటకు వెళ్ళిపోవాలంటూ బిగ్ బాస్ సూచించడంతో అంతా కూడా ఆమెను అవుట్ గేట్ వద్దకు తీసుకువెళ్లి ఏడ్చేశారు. అంతా లోనికి రండి, ఇది ఫేక్ ఎలిమినేషన్, హారిక మళ్ళీ ఎప్పుడు కూడా సెల్ఫ్ నామినేట్ అవ్వొద్దు అంటూ నాగార్జున హెచ్చరించాడు.
Hi, this is Rahul Vijay. Please do subscribe to Telugu Stop dot com.
Please subscribe to TeluguStop.
Please subscribe TeluguStop.
Subscribe to TeluguStop.
Hi everyone, this is Yashwant here. Uh, please subscribe TeluguStop.
మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ Telugu స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.